ఏపీలో రాజకీయం చాలా ఆసక్తికరంగా మారిపోయింది. కూటమి పార్టీలేమో జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యంగా కొత్త కొత్త వ్యూహాలు కూడా అమలు చేస్తున్నారు. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. గతంలో చేసినటువంటి పొరపాట్లను సరిచేసుకుంటూ తిరిగి రాజకీయంగా తన ప్రణాళికలు అమలు చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే కొత్తగా రాజకీయ వ్యూహకర్తను ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. 2019 అదేవిధంగా 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఐప్యాక్ టీం పనిచేసింది. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేల స్థానాలు కూడా మార్చాడు. సారథులు మాత్రం మారారు, ఫలితాలు వేరువేరుగా వచ్చాయి. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వ్యూహకర్త ఎంపిక, తాజా వ్యూహాలు చాలా ఆసక్తికరంగా మారిపోబోతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి సిద్ధమైపోయింది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కార్యాచరణ కూడా రూపొందిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా గత 2-3 రోజుల నుంచి తంబళ్ళపల్లె నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కల్తీ మద్యం ఏ విధంగా తయారు చేస్తున్నారు, అది మొత్తం ఒక బ్లాస్ట్ అయిపోయింది. అది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారిపోయింది. వీటన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం తన వైపు తిప్పుకొని గట్టిగా పోరాడితే మంచి అవకాశాలు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి తన కొత్త వ్యూహాలకు పదును పెట్టాల్సిన అవసరం కూడా వచ్చింది, పెడుతున్నట్టుగా కూడా కనిపిస్తుంది. రాజకీయంగా కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటున్నాడు. 2019, 2024 కాలంలో రాజకీయంగా చేసినటువంటి పొరపాట్లను సరిచేసుకుంటూ ఈసారి అధికారంలోకి వస్తే కేడర్కే తొలి ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భరోసా కూడా ఇస్తున్నాడు. కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలకు వ్యతిరేకంగా నిరసనలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. తాజాగా మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో కూటమి ప్రభుత్వం చేపట్టడాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకిస్తున్నాడు. ఇదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం, కొత్త వ్యూహాలతో ముందుకు వెళ్లేందుకు తిరిగి రాజకీయ వ్యూహకర్త నియామకం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. మీకందరికీ కూడా తెలిసిన విషయమే, 2019లో ఐప్యాక్ టీం ప్రశాంత్ కిషోర్ గారు, తర్వాత 2024లో రుషిరాజ్ సింగ్ టీం జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేశాయి.
కానీ 2019లో ప్రశాంత్ కిషోర్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన 2024లో ఋషిరాజ్ సింగ్ ఆధ్వర్యంలో వైసీపీ ఓడిపోవడం జరిగింది. సో 2024 ఎన్నికలకు ముందు అనూహ్యంగా ఢిల్లీలోని ఒక కీలక నేత జోక్యంతో ప్రశాంత్ కిషోర్ ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని కలవడం, ఆ సమయంలో జరిగినటువంటి ఒప్పందం మేరకు ఎన్నికలు పూర్తయ్యే వరకు హైదరాబాద్లోనే మకాం వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే వ్యూహాలను కూటమి పార్టీలకు ప్రశాంత్ కిషోర్ అందించి ఆ విషయంలో కీలక పాత్ర పోషించాడనేసి ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మద్యం, అదే మద్యం అంటే రేట్లు పెంచేశాడు, లేనిపోని ఎక్కడా లేని బ్రాండ్ అన్ని కూడా తీసుకొచ్చాడు, ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేశారని చెప్పేసి ఏదైతే టీడీపీ ఒక బాగా ప్రచారం చేసిందో అది కానీ, తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాని మీద కానీ, పెన్షన్లకు సంబంధించి కానీ, వాలంటీర్లకు హామీలు 5,000 కాదు 10,000 ఇస్తామని చెప్పేసి ఏవైతే చెప్పారో ఇవన్నీ కూడా ప్రశాంత్ కిషోర్ గారి సలహాలంట. అదేవిధంగా అవన్నీ కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వల్ల పచ్చ మీడియా ఏ విధంగా గ్లోబల్ ప్రచారం చేసిందో వైసీపీ ఓడిపోవడానికి అవి కూడా కారణాలు అనేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా రీసెంట్గానే కొన్ని నెలల క్రితం నారా లోకేష్ గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు ప్రశాంత్ కిషోర్ గారిని కలిశారంట. ప్రస్తుత రాజకీయాల మీద చర్చలు కూడా చేశారంట. ఆయన దగ్గర నుంచి ఈయన సూచన కూడా తీసుకున్నాడంట. ఇటు తెలుగుదేశం పార్టీకి 2024 ఎన్నికలకు ముందు నుంచి పనిచేస్తున్నటువంటి Robin Sharma team show time consultancy ఇప్పటికీ కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. దానితోడు ప్రశాంత్ కిషోర్ గారి దగ్గర నుంచి కూడా కొన్ని అడ్వైజులు, సలహాలు, సూచనలు కూడా తీసుకుంటున్నారు. ఇక ఎన్నికల్లో ఓటమి తర్వాత ఎక్కువగా బెంగళూరులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇక రాజకీయంగా తన కార్యాచరణ అమలుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ 1.5 ఇయర్ అయిపోయింది, ఇంకా ముందుకు అడుగులు వేయాల్సిన అవసరం కూడా ఉంది. అందులో భాగంగా ఐప్యాక్లో ప్రశాంత్ కిషోర్కి సహచరుడిగా పనిచేసినటువంటి ఒక ప్రముఖ రాజకీయ వ్యూహకర్తతో తన పార్టీకి సేవలు అందించేలా ఒప్పందం చేసుకున్నట్లు తెలుస్తుంది. 2029 ఎన్నికల వరకు ఆ వ్యూహకర్త సేవలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందించేలా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అది రేపో మాపో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకుల మీటింగ్లో చెప్పే అవకాశం కూడా ఉంది. ఇక గతంలో పనిచేసినటువంటి రిషిరాజ్ సింగ్ తిరిగి వైసీపీకి సేవలు అందించేందుకు ముందుకు వచ్చినట్టుగా తెలుస్తుంది. కానీ దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆసక్తిగా లేరని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఈ కారణంగానే ఇప్పుడు ఈ సీనియర్ వ్యూహకర్తతో వైసీపీ ఒప్పందం ఖరారైనట్టుగా తెలుస్తుంది. ఈ నిర్ణయం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ ముఖ్యులతో మాట్లాడి త్వరలోనే వెల్లడించే అవకాశాలు కూడా స్పష్టంగా కనబడుతున్నట్టుగా ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక పార్టీ కేడర్ ప్రజల్లోనే ఉండేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాల మీద పార్టీలో ఆసక్తికరమైన పరిణామాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత ఆయన ఏదో పాదయాత్ర కూడా చేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇంకా ఆల్రెడీ 1.5 ఇయర్ అయిపోయింది, ఇంకా 3.5 ఇయర్ ఉంది కాబట్టి ఇంకా 3 ఇయర్స్లో చాలా రాజకీయ వ్యూహాలు చాలా గట్టిగానే ఉండొచ్చు అనేసి చాలామంది చెప్తున్నారు. దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంకా వాళ్ళ వేలో వాళ్ళు చెప్తూ ఉంటారు, ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని మేము గెలిపించాం, ఎలా గెలుస్తాడో చూస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ అంటున్నాడు. ఈ కూటమి పార్టీలు ఎలాగే 15 సంవత్సరాల వరకు ఉంటాయని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి చూడాలి ముందు ముందు రాజకీయం ఎలాగ ఉంటుందనేది చూద్దాం.